చుట్టూ గుట్టలు, పచ్చని పొలాలు, పారే జలపాతం, ఆహ్లాదకరమైన వాతావరణం. ఆ ప్రాంతమంతా ప్రకృతి రమణీయతకు పెట్టింది పేరు. కాకతీయుల కళా వైభవాన్ని చాటే రెండంతస్తుల అపురూప రాతి కట్టడం అక్కడి క్షేత్రం. చారిత్రాత్మక ప్రాధాన్యాన్ని సొంతం చేసుకున్న దేవాలయం అది. రాముని మరియు ఆంజనేయుని గుళ్ళు అభిముఖంగా ఉండటము ఇక్కడ ప్రత్యేకత. హనుమంతుని కంటి కాంతి కిరణాలు రాముని పాదాల్ని ఎల్లవేళలా స్పృశించడం ఇక్కడ మరో అద్భుతం. ఇదంతా మనం తెలుసుకోవాలంటే మనం ఆ క్షేత్రానికి వెళ్లాల్సిందే. ఇదేనండి ఆ మహిమాన్వితమైన క్షేత్రం. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం భీముని మల్లారెడ్డిపేటలోని శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయం. ఇక్కడి స్థల పురాణం ప్రకారం శ్రీ సీతారాముల ఆలయంతో పాటు వెంకటేశ్వర స్వామి శివాలయాలు కూడా ఉన్నాయి. పూర్వము ఈ మూడు ఆలయాలను భక్తులు దర్శించుకొని రోజు పూజలు చేసేవారు. స్వామివార్లకు ప్రీతికరమైన నైవేద్యాలు తీసుకెళ్లేవారు. కానీ అక్కడ ఒక రాగి చెట్టు మీద ఉన్న బ్రహ్మ రాక్షసి ఆ ప్రసాదాలను స్వామికి సమర్పించకుండా ఆటంకాలు కలిగిస్తుండడంతో వారు ఎంతో ఆందోళనకు గురై ఒకరోజు రాత్రి రాముని ఆలయంలో నిద్రించారు. ఆ రాత్రి వారికి ఆంజనేయ స్వామి కలలో ప్రత్యక్షమై తాను సమీప గ్రామంలో ఉన్నానని, తనని ఇక్కడికి తీసుకొచ్చి ప్రతిష్ఠించాలని చెప్పడంతో గ్రామస్తులంతా ఎడ్లబండ్లతో ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ తవ్వకాలు జరిపారు. తవ్వకాల్లో సుందరాకారంలో 9 అడుగుల ఏకశిల వీరాంజనేయ స్వామి విగ్రహం బయటపడింది. స్వామివారు కలలో చెప్పిన విధిగా కంటి ముందు సాక్షాత్కరించడంతో గ్రామస్తుల ఆనందానికి అంతులేదు. గ్రామ శివారులోకి విగ్రహం చేరుకోవడంతో రావి చెట్టుపై ఉన్న బ్రహ్మరాక్షసి మంటల్లో కాలిపోయిందట. బ్రహ్మరాక్షసిని హతం చేసిన వీరాంజనేయ స్వామి విగ్రహాన్ని రాములోరి పాదాల ముందు ప్రతిష్ఠించారు. ఆలయం గుట్టపై ఉండటం వల్ల ఎగువ నుంచి వచ్చే మాండవ్య నది రెండుగా చీలిపోయే ఆలయం ఎదుట మళ్లీ కలిసిపోతుంది. ఇరువైపులా ఉండే రెండు నదుల్లో నీరు ప్రవేశిస్తే ఆలయం ఉన్న ప్రదేశం ద్వీపకల్పంలో కనిపిస్తుంది. మాండవ్య ముని తపస్సు చేయడం వల్ల ఈ నదికి మాండవ్య నది అని పేరొచ్చింది. కాలక్రమేణగా మానేరు నదిగా మారిపోయింది. ఆలయంలోకి ఎటు నుండి వచ్చినా కాళ్ళు తడవలసిందే. ఆవరణలో ఉన్న గుండం ఎప్పటికీ ఎండిపోదు. కరువు వచ్చేనా వర్షాలు కురవకపోయినా గుండంలో నీరు ఎండిపోదు. అందుచేత ఈ గుండంలోని జలాలను ఎంతో పవిత్రమైనదిగా భక్తులు భావిస్తారు. పూర్వం ద్వాపర యుగంలో పాండవులు ఈ ప్రాంతంలో కొద్ది రోజులు అరణ్యవాసం చేస్తూ ఇక్కడ సంచరించినట్లుగా ఇక్కడి చరిత్ర చెప్తుంది. ఆ కాలంలో పాండవులు ముఖ్యంగా చిర్రగూనే ఆడరాని ప్రసిద్ధి. ఆట ఆడుతుండగా ఒక బండ కిందకి చిర్ర వెళ్ళి పడిందట.
అగ్రజుడైన ధర్మరాజు దానిని తీసుకురావాలని భీముణ్ణి కోరడంతో భీముడు బండను నెత్తితో పైకి నెత్తి చిర్రను తెచ్చాడని ప్రతీతి. దీనికి నిదర్శనంగా ఓ గుహ ఇక్కడ ఇప్పటికీ కనిపిస్తుంది. అందువలన మల్లారెడ్డిపేటను భీముని మల్లారెడ్డిపేటగా పిలుస్తారని పెద్దలు చెప్తారు. శ్రీ సీతారామాలయం, వెంకటేశ్వర స్వామి, శివుని ఆలయాలు ఉన్నాయి. వీటిని కాకతీయ కాలంలో నిర్మించిన ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. శ్రీ సీతారామాలయం, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము కలిపి ఒకే ప్రహారీ నిర్మించారు. అందుబాటులో ఉండే బండరాళ్లను వినియోగించి గుడి రెండంతస్తుల ప్రాకారం నిర్వహించారు. మొదటి అంతస్తులో ఆలయం చుట్టూ డంగుసున్నంతో రాతి కట్టడంతో నిర్మాణం చేశారు. ఇప్పటికీ చెక్కు చెదరలేదు. కనిపించే శిలాకల్ప ఆనాటి కళా నైపుణ్యాన్ని చాటుతుంది. శ్రీ సీతారాముల విగ్రహాలకు పాదాలకు సమాంతరంగా ఎదురుగా శ్రీ వీరాంజనేయ స్వామి విగ్రహం ఏర్పాటు చేయడం విశేషం. ప్రతి సంవత్సరం మాఘ అమావాస్య రోజున ఇక్కడ పెద్ద ఎత్తున జాతర సాగుతుంది. ఈ జాతరకు రాజన్న సిరిసిల్లతో పాటు చుట్టుపక్కల జిల్లాలైన కామారెడ్డి, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, పెద్దపల్లి, జగిత్యాల జిల్లాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తారు. అదేవిధంగా శ్రీరామనవమి, హనుమాన్ జయంతి ఉత్సవాలను ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పాలకవర్గ సభ్యులు ఘనంగా నిర్వహిస్తారు.
భీముని మల్లారెడ్డిపేట వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో మహామాస జాతర 9/2/2024 రోజు శుక్రవారం రోజు జరుగుతుంది. ఇటు మహామాస జాతర పొద్దున ఉదయం 5 గంటలకు స్వామివారికి అభిషేకము నిర్వహించడం జరుగుతుంది. అభిషేకము అనంతరము ఈ జాతర స్టార్ట్ అవుతుంది. జాతర స్టార్ట్ అయ్యి సాయంత్రము 6:30 వరకు ఈ జాతర మహోత్సవము కొనసాగుతుంది. ఇటు జాతర మహోత్సవానికి వేరే వేరే ప్రాంతాల నుంచి, వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు ప్రాప్తులు కాగలుగుతున్నారు. అలాగే ఈ మహామాస జాతర రోజు ఎవరైతే ఈ మాండవ్య నదిలో స్నానమాచరించి ఈ ఆంజనేయ స్వామి వారికి ప్రదక్షిణాలు చేస్తారో వారికి గ్రహదోషాలు ఏవైనా గ్రహదోషాలు ఉన్నా ఈ గ్రహదోషాలు తొలగుతాయని నమ్మకము.
భీముని మల్లారెడ్డిపేట ఆంజనేయ స్వామి దేవస్థానం చాలా పురాతనమైన టెంపుల్ దేవాలయం. దాదాపు ఒక 1000 సంవత్సరాల క్రితం నిర్మించబడినటువంటి ఒక పురాతనమైన దేవాలయం ఇది. కాకతీయులది, పంచపాండవులు తిరిగినటువంటి ఒక పుణ్యస్థలం ఇది. మాండవి నది, గుడి చుట్టూ నది ఉంటుంది. నది మధ్యలో ఆంజనేయ స్వామి, సీతారామచంద్ర స్వామి, వెంకటేశ్వర స్వామి రామలింగేశ్వర స్వామి, నవగ్రహాలు మరియు నాగదేవత మండపాలు నిర్మాణమై ఉన్నాయి. ఈ దేవాలయానికి అధిక సంఖ్యలో చాలా దూరం నుంచి, పలు జిల్లాల నుంచి భక్తులు అధికంగా వచ్చి ఈ యొక్క స్వామివారిని దర్శించుకొని వారి వారి కోరికలు తీర్చుకొని నెరవేర్చుకుంటూ ఉంటారు.